ఓం శ్రీ కోటమ్మ తల్లి దేవతాయ నమః. తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయంలో ఈ నెల 23వ తేదీ గురువారం బుద్ధ పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక హోమాలు, పూజా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు. ప్రతి నెల పౌర్ణమి రోజున ఆలయంలో ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో చేపట్టే ఈ హోమాలలో భాగంగా ఈ బుద్ధ పౌర్ణమికి లలితాదేవి హోమాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి వాకాడు మండలం కల్లూరు కొత్తపాలెం గ్రామానికి చెందిన వాకాటి బాలకృష్ణారెడ్డి, వనజమ్మ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించనున్నారు. ఉదయం 8 గంటల నుంచి వేద పండితుల మంత్రోచ్చరణతో శ్రీ లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, పరివార దేవతా హోమం, పూర్ణాహుతి హోమాలను శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆజ్ఞతో అత్యంత వైభవంగా జరిపించనున్నట్లు తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఈ సందర్భంగా ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి కోరారు. అలాగే హోమాల్లో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఆలయంలోని 8897639651 ఫోన్ నంబర్ను సంప్రదించి తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలియజేశారు.